Thank you. అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ చేసే egg కూర కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఐదు నిమిషాల టైంలోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఆకలి వేసినప్పుడు, నోటికి ఏదైనా రుచిగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అదిరిపోతుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీని చారుతోనూ పప్పుతోనూ సైడ్ డిష్గా తినవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఒక మూడు ఉల్లిపాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అందులో వేసుకుని ఉల్లిపాయల్ని వేపుకోవాలి. ఉల్లిపాయలు వేపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని వేపుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేపవలసిన అవసరం లేదండి. ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ కారం తినాలనిపిస్తే కనుక ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ని కంపల్సరీ వేసుకోవాలండి, రుచి బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేపేటప్పుడు సాల్ట్ వేసాం కదా, కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకు పట్టేటట్టుగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మసాలాలంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా మొత్తం ఉల్లిపాయలు మసాలాలు అన్నీ కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించినట్టుగా ప్యాన్ అంతా కూడా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నానండి. నాలుగు గుడ్లను తీసుకుని వన్ బై వన్గా గుడ్లను పగలగొట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. గుడ్లన్నింటినీ కూడా ప్రక్క పక్కన వేసుకోవాలండి. గుడ్లను వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల కింద భాగం అంతా కూడా చాలా చక్కగా ఉడుకుద్దండి. ఇప్పుడు దీనిపైన మూత తీసి చూద్దామండి. చక్కగా మనకి కింద అంతా కూడా కుక్ అయింది, అలాగే గుడ్లన్నీ కూడా పైన కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ నాలుగు గుడ్లని కూడా సెపరేట్గా ఇలా గరిటెతో కట్ చేసుకుందామండి.
మనకి ఇక్కడ ఏ గుడ్డు కూడా విడిపోకుండా అందంగా గరిటెతో నెమ్మదిగా కట్ చేసుకుంటే ఇవన్నీ కూడా సెపరేట్ అయిపోతాయండి. ఇవన్నీ కూడా ఇలా సెపరేట్ అయిన తర్వాత మరలా రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపును కూడా కుక్ చేసుకుందామండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. సిమ్లో పెట్టుకుని వీటిని కుక్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం నాలుగింటిని కూడా ఇదే విధంగా టర్న్ చేసుకుని మరలా దీనిపైన మూత పెట్టుకుని మరో రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే మనకి రెండు వైపులా కూడా చాలా చక్కగా కుక్ అయిపోయిందండి. ఒక పీస్ తీసి చూపిస్తున్నానండి. కింద అడుగు భాగం అంతా కూడా ఎలా కుక్ అయిందో. ఇలా మొత్తం నాలుగింటిని కూడా కుక్ చేసుకోవాలి. జస్ట్ మన దగ్గర ఐదు నిమిషాలు టైం ఉంటే చాలండి. ఐదు నిమిషాల్లో ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా మీరు egg curry ని అప్పుడప్పుడు తయారు చేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. egg curry ని ఇలా చేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా కడుపు నిండా అన్నం తింటారండి. ఒక్క మెతుకు కూడా వదలకుండా చాలా హ్యాపీగా తింటారు. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చక్కగా కుదురుతుందండి ఈ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి.